హాయ్ హలో అందరికీ కూడా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలండి. సో ముందుగా ఏంటంటే మన వీడియోలో మొదటి అవతారం అంటే శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అశ్వయుధ శుద్ధ పాడ్యమి గురువారం శరన్నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో బెజవాడ కనకదుర్గ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనదని, శ్రీ బాలామంత్రం సమస్త దేవీ మంత్రాల్లోకెల్లా అత్యున్నతమైనదని ఆధ్యాత్మికులు చెబుతారు. అందుకే శ్రీ విద్యోపాసకులకు మొట్టమొదటగా ఈ మంత్రాన్ని ఉపదేశిస్తారు. షోడశ విద్యలకు ఆమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. త్రిపురాత్రయంలో బాలా త్రిపుర సుందరీదేవి మొదటి స్వరూపం. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీ చక్రంలో తొలి ఆమ్నాయంలో ఉండే తొలి దేవత బాలాదేవి. అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలరని పెద్దలు చెబుతారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భక్తులకు పూర్ణఫలం అందించే అలంకారం బాలా త్రిపుర సుందరి. ఈ తల్లిని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయని, సర్వ సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈరోజు 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజిస్తారు. లలితా త్రిశతి పారాయణ చేస్తారు. నైవేద్యం పాయసం, పులగం. అలంకరించే చీర రంగు లేత గులాబీ రంగు. అర్చించే పూల రంగు అన్ని రకాలును. పారాయణ లలితా త్రిశతి.
ఇక ఆ తర్వాత రెండవ అవతారం శ్రీ గాయత్రీదేవి. ఇక రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అశ్వయుజ శుద్ధ విధియ శుక్రవారం శరన్నవరాత్రి మహోత్సవాలలో రెండవ రోజున విజయవాడలో కనకదుర్గమ్మవారు నేడు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. ఈ అలంకారంలో ముత్యం, పగడం, స్వర్ణం, నీలం, శ్వేతవర్ణాలతో ఆలరారే 5 ముఖాలతో, ప్రతి ముఖంలో 3 నేత్రాలతో, శిరస్సున చంద్రరేఖతో, దశ హస్తాలలో ఆయుధ ఆభరణాలు ధరించి అమ్మవారు ప్రకాశిస్తారు. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత. ఈ తల్లి శిరస్సుపై బ్రహ్మ, హృదయ భాగంలో విష్ణువు, శిఖలో రుద్రుడు నివసిస్తారట. అందుకే త్రిమూర్త్యాంశగా గాయత్రీదేవి వెలుగొందుతుంది. వరద అభయ హస్తాలతో సకల వేద స్వరూపమైన గాయత్రీదేవిని ఆదిశంకరులు అనంత శక్తి స్వరూపంగా అర్చించారు.
ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతిగాను ఆమె భక్తుల పూజలు అందుకుంటుంది. సమస్త దేవతా మంత్రాలకు గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది. వివిధ దేవతల మూల మంత్రాలతో గాయత్రిని చేర్చి రుద్రగాయత్రి, లక్ష్మీ గాయత్రి, విష్ణు గాయత్రి అని గాయత్రి మంత్రాన్ని కలిపి చెబుతారు. ఆమెను సర్వదేవతా స్వరూపిణిగా భావిస్తారు. గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ చేసిన తర్వాతే దేవతలకు నివేదన చేస్తారు. గాయత్రి మంత్రానికి అధిష్టాన దేవత సూర్య భగవానుడు. కాబట్టి గాయత్రి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల భక్తులకు శౌర్యశక్తి ప్రాప్తమవుతుందని, ఆరోగ్యం చేకూరుతుందని పెద్దల మాట. గాయత్రి ఉపాసనతో బుద్ధి తేజోవంతం అవుతుందని, గాయత్రి మంత్ర జపం చతుర్వేద పారాయణ ఫలితాన్నిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రి మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానిస్తే సకల మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని, పాపాలు నశిస్తాయని, అజ్ఞానం తొలగిపోతుందని పెద్దల మాట. ఈరోజు నైవేద్యం అల్లంగారెలు, 5 రకాల పిండి వంటలు. అలంకరించే చీర రంగు తెలుపు. పారాయణ చేయాల్సింది గాయత్రి మంత్రం. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, బాలా త్రిపుర సుందరి దేవిగా మొదటి రోజు అమ్మవారిని అండ్ అలాగే రెండవ రోజు గాయత్రి దేవిగా అమ్మవారిని దర్శించుకున్నాం కదా. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మూడో రోజు అమ్మవారిని కూడా దర్శించుకుందాం. Thank you for watching. మీరు వెళ్లే ముందు ఒక చిన్న లైక్, కమెంట్, షేర్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.